తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు బీజేపీ అగ్రనేత కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అవుతారని తెలుస్తుంది. ఇప్పటికే అందుకు సంబంధించిన ఫార్మాలిటీస్ అన్నీ కూడా టీడీపీ నుంచి బీజేపీలో చేరిన నేతలు కంప్లీట్ చేశారని, ఏపీలో పొత్తుకు సంబంధించిన క్లారిటీ కోసమే చంద్రబాబు ఢిల్లీ వెళ్తున్నారని తెలుస్తుంది.
ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించాలని టీడీపీ భావిస్తోంది. అందులో భాగంగా జనసేనను పొత్తులో కలుపుకుంది. వచ్చే ఎన్నికల్లో జనసేన టీడీపీ సర్కారు ఏర్పాటు చేస్తోందని జనసేనాని పవన్ కళ్యాణ్ సైతం పదే పదే చెప్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే రెండు పార్టీల బలానికి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ దన్ను కూడా కావాలన్న అభిప్రాయం అటు టీడీపీ ఇటు జనసేనలోనూ బలంగా ఉంది. ఏపీలో బీజేపీకి 1% కంటే తక్కువ ఓట్లున్నాయని భావిస్తున్నప్పటికీ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండటం, వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని తట్టుకుని ఎలక్షనీరింగ్ చేయటం ఈజీ కాదని చంద్రబాబు భావిస్తున్నారు. అందులో భాగంగా బీజేపీతో కలిసి ఎన్నికల గోదాలోకి వెళ్లాలని ఆయన యోచిస్తున్నట్టు తెలుస్తోంది. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వనందుకు 2019 లోక్సభ ఎన్నికలకు ముందు ఎన్డీఏ నుంచి టీడీపీ వైదొలిగింది. అయితే గతం గతహ అంటున్నారు రెండు పార్టీల నేతలు. ఇప్పుడు ఏపీలోని ప్రభుత్వాన్ని గద్దెదించడానికి తాము కలిసి పనిచేస్తామని నేతలు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం తిరిగి ఎన్డీఏ గూటికి రావడానికి, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేతులు కలపడానికే ఢిల్లీ వస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. గత జూన్లో చంద్రబాబు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డాతో సమావేశమయ్యారు. నాటి నుంచి బీజేపీ నేతృత్వంలోని కూటమిలోకి టీడీపీ పునఃప్రవేశం గురించి ఊహాగానాలు మొదలయ్యాయి. కర్ణాటక రాష్ట్ర ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూటమి నుండి వైదొలిగిన మాజీ మిత్రపక్షాలైన జేడీఎస్, టీడీపీ, అకాలీదళ్లతో బీజేపీ తిరిగి చర్చలు ప్రారంభించినట్లు ప్రచారం జరిగింది. ఈ పార్టీలో జేడీఎస్ తాజాగా బీజేపీతో జతకట్టింది. కానీ వైసీపీ బలమైన ఎన్నికల శక్తిగా కనిపించే ఏపీ విషయంలో బీజేపీ ఆచితూచి వ్యవహరిస్తోంది.
ఆంధ్ర సీఎం జగన్మోహన్ రెడ్డిని దూరం చేయాలా వద్దా అనే విషయమై బీజేపీలో క్లారిటీ మిస్ అవుతుంది. వైసీపీతో సత్సంబంధాలు కొనసాగిస్తూ ఉన్నందున బీజేపీ మొత్తం వ్యవహారంపై నిర్ణయానికి రావడానికి సంకోచిస్తుంది. ఇటీవల చంద్రబాబు అరెస్ట్ అయి జైల్లో ఉన్నప్పుడు చంద్రబాబు తనయుడు నారా లోకేష్ ఢిల్లీలో అమిత్ షాను కలిశారు. ఆ సమయంలో కూడా బీజేపీ నాయకత్వం ఏపీ విషయంలో ఏం చేయాలన్న దానిపై క్లారిటీ ఇవ్వలేదు. అయితే త్వరలో ఎన్నికల నోటిఫికేషన్ రానున్న నేపథ్యంలో బీజేపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది.